శ్రమకాలం మొదలాయే, యుగ సమాప్తి సమీపించే. శ్రమకాలం మొదలాయే, యుగ సమాప్తి సమీపించే. ఇది రక్షణ కృప, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. అంత్యక్రీస్తు పాలన అతి శీఘ్రముగా రానుండే. అంత్యక్రీస్తు పాలన అతి శీఘ్రమే రానుండే. విశ్వాసులకు నిందలు, భక్తులకు హింసలు. విశ్వాసులకు నిందలు, భక్తులకు హింసలు. ఇది రక్షణ కృప కాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. మేఘములపై యేసురాజు అతి శీఘ్రముగా వచ్చును. మేఘములపై యేసురాజు అతి శీఘ్రముగా వచ్చును. సీయోను గీతములు పాడువారు వెలుతురు. సీయోను గీతములు పాడువారు వెలుతురు. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. క్రైస్తవుడా మేలుకో, సోదరుడా సిద్ధపడు. క్రైస్తవుడా మేలుకో, సోదరుడా సిద్ధపడు. నిర్లక్ష్యముగా నుండకు, ఆత్మయందు బలపడు. నిర్లక్ష్యముగా నుండకు, ఆత్మయందు బలపడు. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇక ఆలస్యం లేదిక, మనసు మార్చుకో నీవిక. ఇక ఆలస్యం లేదిక, మనసు మార్చుకో నీవిక. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. హల్లెలూయా, స్తోత్రం యేసయ్యా.
ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం. స్తోత్రం యేసయ్య, మీకు వందనాలు. హల్లెలూయా తండ్రి, స్తోత్రం. ప్రియులారా, ఇప్పుడు దాకా అద్భుతంగా ప్రార్థన చేయడానికి దేవుడు కృప చూపినట్టు దేవునికి స్తోత్రం. అలాగే ఆరాధన కూడా చేయడానికి ప్రియులారా దేవుడు కృప చూపినట్టు దేవునికి వందనాలు. ప్రియులారా, మనం కలిసి వస్తే పరిశుద్ధ గ్రంథం ప్రియులారా మనం ధ్యానిస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేనాక కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము చివరి వచనం చదవాలని.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి.
ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం మనకు నేర్పిస్తుంది. ప్రభు యొక్క విషయంలో ప్రియులారా మనం స్థిరంగా ఉండాలి అన్నమాట. ఉత్సాహంతో ఉండాలి, స్థిరంగా ఉండాలి అని ప్రియులారా పరిశుద్ధ గ్రంథం మనకు చాలా స్పష్టంగా మనకు నేర్పిస్తుంది. కాబట్టి దేవునికి స్తోత్రం. కాబట్టి మనం కదలని వారుగా ఉండాలి అన్నమాట. ప్రభు యొక్క విషయంలో ప్రియులారా మనం కదలని వారుగా ఉండాలి. ఇంకా వాక్యం కూడా మనం చదువుదాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండు అధ్యాయము, ప్రియులారా ప్రకటన గ్రంథము ఇరవై రెండు అధ్యాయము పన్నెండవ వచనం.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఆమేన్. ఇప్పుడు ప్రియులారా, మనం ఇప్పుడు పాట పాడినట్లు ప్రభువైన యేసుక్రీస్తు తప్పకుండా త్వరగా వస్తారు. మీరు ఎంతమంది నమ్ముతున్నారేమో, ప్రభువైన యేసుక్రీస్తు తప్పకుండా ప్రియులారా త్వరగా వస్తాడు. కాబట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు ప్రియులారా మనకిచ్చిన గొప్ప ఒక వాగ్దానం అనమాట, ప్రోమిస్ అనమాట. నేను త్వరగా వస్తా.
కాబట్టి తప్పకుండా ప్రభువైన యేసుక్రీస్తు తప్పకుండా వస్తాడు ప్రియులారా, తప్పకుండా వస్తాడు. నా కొరకు, మనందరి కొరకు ప్రాణం పెట్టిన ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా వస్తాడు. అందుకొరకు బైబిల్ ప్రియులారా మనకు నేర్పిస్తుంది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి. ఇప్పుడు ఉదయకాలం కానీ ఉదయకాలం కానీ మిగిలిన సమయం కానీ ప్రార్థనలో, ఆరాధనలో, వాక్యములో, దేవుని సేవలో, క్రీస్తు కొరకు నిలబడడం, బ్రతకడం మనకు నష్టం కాదన్నమాట. ఎందుకంటే మన ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన యజమానుడు, మన పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు అనమాట. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రియులారా మనల్ని పిలిచామన్నమాట. పిలిచి మనల్ని అభిషేకించి నిలబెట్టాము. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం నమ్మకంగా ప్రియులారా దేవుని యొక్క సేవలో, దేవుని యొక్క విషయంలో మనం నమ్మకంగా ఉండాలి, ఉత్సాహంతో ఉండాలి, ఉత్సాహంతో ఉండాలి. చూడండి, కాగా నా ప్రియ సహో అంటే సహోదరులారా, అంటే సహోదరులు మాత్రం కాదు, సహోదరి సహోదరులారా, మీ ప్రయాసము, మీరు చాలా మంది ప్రయాసం చేస్తున్నారు. కొందరు నాకు తెలిసి మూడు గంటల నుండి ప్రార్థన చేస్తున్న వారు ఉన్నారు, కొందరు నాలుగు గంటల నుండి ప్రార్థన చేస్తున్న వారు ఉన్నారు. రాష్ట్రం కొరకు, దేశ దేశాల కొరకు, అన్యుల కొరకు, అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్న భక్తులు ఉన్నారు. కాబట్టి బైబిల్ ప్రియులారా మనకు నేర్పిస్తుంది, మీ ప్రయాసం ప్రభువునందు వ్యర్థం కాదు. కాబట్టి అనేకులతో సువార్త చెప్తున్న వారు ఉన్నారు. మన మధ్యలో అనేకులతో యేసుక్రీస్తు యొక్క ప్రేమ సువార్త, గుడ్ న్యూస్ చెప్పేవారు ఉన్నారు. కాబట్టి ప్రియులరా అది వ్యర్థం కాదనమాట. దేవునికి స్తోత్రం. అలాగే అనేకులకు వాక్యాలు పంపి మెసేజ్ ద్వారా కానీ వాక్యాలు పంపి బలపరిచే వారు ఉన్నారు. కాబట్టి ప్రభు కొరకు ప్రియులారా మన ఏ విధమైన సరే ఏ విధమైన సరే ప్రభు కొరకు ప్రియులారా రకరకాల విధంగా ఆమె ప్రయాసపడుతున్న వారు ఉన్నారు. వారిని బట్టి దేవునికి స్తోత్రం. కొందరు ఉన్నారు ప్రభు దేవుని రాజ్యం కొరకు ఫైనాన్షియల్ గా అంటే ఆర్థికంగా సపోర్ట్ చేసిన వారు ఉన్నారు, ధారాళంగా ఇచ్చేవారు ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు నామంలో మీరు వన్ రూపీస్ కానీ, పది రూపాయలు కానీ, వంద రూపాయలు కానీ, వెయ్యి రూపాయలు కానీ, పదివేలు కానీ, వన్ లాక్ కానీ, ఎంతైనా సరే ప్రియుల దేవుడు మీకు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి మీరు ఆ ప్రియులరా అలాగే ఇచ్చి ప్రయాసపడుతున్న వారు వారు కూడా తప్పకుండా అన్ని విధంగా ప్రియుల యేసుక్రీస్తు నామంలో ఏ విధమైన సరే పరిశుద్ధాత్మ ప్రేరేపణలో ప్రియులారా మనం చేస్తున్న అన్నిటి అన్ని విషయం వ్యర్థం కాదనమాట, వ్యర్థం కాదు. భూమిలో మనకు దీవెన ఉంది, పరలోకములో కూడా ప్రియులారా మనకు ఆ దీవెన మనకు మనం అనుభవిస్తుంది అనమాట. దేవునికి స్తోత్రం. భూమిలో మనకు దీవెన ఉంది, పరలోకంలో మనకు దీవెన ఉంది. కాబట్టి క్రీస్తునందు ప్రియులరా మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదు, వ్యర్థం కాదు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట, గ్రహించుకోవాలన్నమాట. అర్థం కాదు, ఎందుకంటే ప్రభు కన్నులు మన మీద ఉంది, మనం ఏం చేస్తున్నాము ప్రభు చూస్తున్నామన్నమాట. దేవునికి స్తోత్రం. ప్రభు అంతా అంతా రికార్డ్ అవుతుంది అనమాట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంతా బుక్కులో రాయబడుతుంది అనమాట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకరోజు దేవుని నుండి యేసుక్రీస్తు చెప్పారు, నేను త్వరగా వస్తాం. యేసుక్రీస్తు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ముందు మనం అందరం నిలబడినట్టు దేవుడు కృప అనుగ్రహించినాక దానికి తగినట్టు మీరు నేను చేస్తున్న ప్రతి దానికి, ఒకవేళ మీరు క్రీస్తు కొరకు ప్రయాస పడుతున్నప్పుడు ఒకవేళ ఎవరు కూడా మీకు ఎంకరేజ్ చేయలేదేమో, బ్రదర్ సిస్టర్ మీరు మంచి ప్రార్థన చేశారు, లేదంటే మీరు మాకు ఓదార్పు చేశారు, మీరు మమ్మల్ని బలపరిచారు, దీవించారు, మీ యొక్క ప్రార్థన మాకు ఎంతో దీవెనకరం. కానీ ఒక మంచి ఒక మాట చెప్పడానికి బదులే కొందరు డిస్కరేజ్ మాట కొన్నిసార్లు చెప్పి ఉండొచ్చు. కానీ ఇప్పుడు దయచేసి మనం బాధపడవద్దు. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తప్పకుండా ప్రియులారా మనం చేస్తున్న దానికి పనికి తగినట్టు జీతం రివార్డు తప్పకుండా జీవంగల దేవుడు నాకు మీకు ప్రియులారా తప్పకుండా అనుగ్రహిస్తాడనమాట. ఇప్పుడు మనకు మనకు ప్రియులారా జీతం బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది. దేవుని సేవలు దేవుని కొరకు పని చేసినప్పుడు బ్రతుకుతున్నప్పుడు పిలిచిన వాడు పిలిచిన వాడు దేవుడు కాబట్టి, యేసుక్రీస్తు కాబట్టి ఆ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్ర. జీతం, హల్లెలూయా. జీతం ఉంది అని బైబిల్లో రాయబడి ఉంది. పని చేసిన వారికి జీతం ఉంది అని బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి దేవుని రాజ్యములో, హల్లెలూయా, దేవుని సంఘములో రకరకాల విధంగా కష్టపడుతున్న వారు ఉన్నారు. కొందరు ఉన్నారు బైబిల్ చదివి చదివి సహాయం చేస్తున్న వారు ఉన్నారు. వారిని కూడా దేవుడు చూస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఏ విధమైన సరే, ఏ విధమైన సరే కొందరున్నారు, కొందరు బయట ఉన్న వ్యక్తులను మీటింగ్లోనికి తీసుకొని వచ్చే వారు ఉన్నారు. వారిని కూడా దేవుడు చూస్తున్నారు. వారిని కూడా దేవుడు తప్పకుండా దీవిస్తాడు. కాబట్టి ఇప్పుడు ఇలా మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం అందరం చేస్తున్న, మనం అందరం యేసుక్రీస్తు నామములో చేస్తున్న ప్రార్థన గాని, స్తుతి ఆరాధన గాని, సువార్త పరిచర్య గాని, వాక్య పరిచర్య గాని, ప్రీచింగ్ కానీ, టీచింగ్ కానీ, హీలింగ్ పరిచర్య కానీ, యేసు నామములో దెయ్యాలను వెళ్ళగొట్టడం కానీ, ఇతరులకు సహాయం చేయడం కానీ, మేలు చేయడం కానీ, ఇది ఏం కూడా ప్రియులారా వ్యర్థం కాదనమాట. కొన్నిసార్లు ఇదంతా మనం మర్చిపోతాము. గతకాలంలో మనం చేస్తున్న చాలా విషయాలు మనం మర్చిపోయి ఉండొచ్చు, మీరు మర్చిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు మాత్రం అది ఆ మర్చిపోలేదన్నమాట. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుడు ప్రియులారా బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది, నిత్యం జ్ఞాపకం చేసే దేవుడు అనమాట. మనమేమో కొన్ని విషయాలు ఆ మర్చిపోతాయి కొన్నిసారి. కాబట్టి ఇప్పుడు దేవుడు అలా కాదు, దేవుడు మాత్రం ప్రియులారా మర్చిపోలేదు మనం. అలా కాబట్టి ప్రియులారా మనం ప్రభు సేవలో ఇంకా మనం ఉత్సాహంతో ఉండాలి, ఇంకా మన కోరికతో ఉండాలి, ఇంకా మనం ఆసక్తి ఆసక్తితో మనం ఉండాలి. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ప్రియులారా మనం గ్రహించుకొని బైబిల్ గ్రంథం ప్రియులారా మనకు నేర్పి నేర్పిస్తుంది. మనం స్థిరంగా ఉండాలి అనమాట. అంటే మనం కదిలిపోవద్దు అనమాట. కొన్నిసారి కొన్ని సమస్యలు వచ్చినప్పుడు కొందరు కదులుతారేమో, షేక్ అవుతామో. కాబట్టి ఇప్పుడు ఇలా మనం అర్థం చేసుకోవాలి, సమస్యలు వస్తాయి, తప్పకుండా సమస్యలు వస్తాయి. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా మనం ఉన్న వ్యక్తులు ఉండే, యేసుక్రీస్తు ప్రేమ గ్రహించుకొని యేసుక్రీస్తుని ప్రేమించే వారుగా మనం ఉండే, మీకు మీ జీవితంలో ఇప్పుడు చూస్తున్న సమస్యలు అందుకూడే ఒక స్టెప్గా మార్చబడుతుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్, స్పిరిచువల్ లెవెల్కు వెళ్ళడానికి ఉన్న మంచి ఒక స్టెప్గా అది మార్చబడుతుంది అనమాట. ఆ సమస్యలు మీ నాశనం కొరకు కాదు, దేవుని ప్రేమించిన వారికి అది నాశనంగా రావద్దు రాలేదనమాట. అంటే నాశనం కొరకు దెయ్యాలు తీసుకొని వచ్చినా కానీ అదే సమస్యల ద్వారా దేవుడు నెక్స్ట్ లెవెల్కు దేవుడు జీవగల దేవుడు తీసుకొని వెళ్తాడు. అందుకొరకే ప్రియులారా మనం ప్రభుత్వ ప్రభువులో ఆధారపడాలి, యేసయ్యలో ఆధారపడాలి, ప్రార్థన నమ్మకంగా ప్రార్థన చేయాలి. ఇప్పుడు మీ సమస్య ఏదైనప్పుడు కూడా, కొందరికి రోగాలు ఉండొచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండొచ్చు, స్తోత్రం హల్లెలూయా. కొందరికి ఈవిల్ స్పిరిట్ ద్వారా సమస్యలు కావచ్చు, భయం కావచ్చు, దుఃఖం కావచ్చు, నిరాశ కావచ్చు, ఏదైనా సరే, ఏ సమస్య అయినా సరే ప్రియులారా, దాని వలన అది పిల్లలు మన దేవునిలో ఆధారపడిన వ్యక్తులుగా ఉండే ఆ సమస్యలు ఇంకా నెక్స్ట్ లెవెల్కు తీసుకొని వెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా ప్రభువులో ఆధారపడుతున్న, నమ్మకంగా ఆధారపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రభు తప్పకుండా సహాయం చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఇలా మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేవారు ఉండాలి. కానీ కొందరు ఉన్నారు కొందరు ఉన్నారు దేవునిలో ఆధారపడకుండా, నమ్మకంగా ప్రార్థన చేయకుండా, యేసు రక్తం యేసు నామములో ఆధారపడకుండా, నమ్మకంగా వాక్యాలు బోధించకుండా, నమ్మకంగా ప్రభుత్వ సహవాసం చేయకుండా సమస్య వచ్చినప్పుడు ఓడిపోయిన వారు కూడా ఉన్నారు. కాబట్టి ఆ గుంపులో మనం ఉండవద్దు అనమాట. సమస్యల వలన కొందరు నాశనం అవుతుంది, కొందరు ఓడిపోతుంది అనమాట. కానీ అదే సమస్యల వలన కొందరు ఇంకా నెక్స్ట్ లెవెల్కు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ గుంపులో మనం ఉండాలన్నమాట. హల్లెలూయా. కాబట్టి దాని యొక్క ప్రాముఖ్యమైన విషయం ఏంటిది అంటే, మనం ఎవరితో ఉన్నాము, మనం ఎవరితో సహవాసం చేస్తున్నాము, ఎవరిలో మనం ఆధారపడుతున్నాము, చాలా ప్రాముఖ్యమైన విషయం అనమాట. ఇప్పుడు యేసుక్రీస్తులో ప్రియులారా, నేను మీరు ఆధారపడిన వ్యక్తిగా ఉండే సమస్యల ద్వారా మనం ఆత్మీయంగా ఇంకా ఉన్నతమైన దీవెన, ఇంకా ఉన్నతమైన లెవెల్కు దేవుడు నడిపిస్తాడు. కానీ యేసుక్రీస్తులో మీరు ఆధారపడలేని వ్యక్తిగా ఉండే అదే సమస్యల ద్వారా పడిపోతుంది. కాబట్టి ప్రియులారా, నిర్ణయం మనదన్నమాట, నిర్ణయం మనది. కాబట్టి మనం పడిపోయిన వారు ఉండ ఉండవద్దు అనమాట. నాశనం అనే వారు ఆ గుంపులో మనం ఉండవద్దు. మనం జీవంగల దేవునిలో ఆధారపడదాం, ప్రభువైన యేసుక్రీస్తులో గట్టిగా ఆధారపడదాం, హోలీ స్పిరిట్లో మనం ఆధారపడదాం. అలా ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని ప్రియులారా బలపరిచి నెక్స్ట్ లెవెల్ కు పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు. కాబట్టి ప్రియులారా మనం అర్థం చేసుకోవాలి, సమస్యలు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవునిలో ఆధారపడడం మర్చిపోవద్దు. పరిశుద్ధాత్మలో ఆధారపడాలి, హోలీ స్పిరిట్ లో ఆధారపడాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు, సకల సత్యంలో నడిపిస్తాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మతో కలిసి బ్రతకడం ప్రియులారా మనం నేర్చుకోవాలి. పరిశుద్ధాత్మతో కలిసి బ్రతకడం ప్రియులారా మనం నేర్చుకోవాలి. ఒక్కొక్క రోజు దేవుడు ప్రియులారా మనకు అనుగ్రహిస్తున్నాము కాబట్టి మనం తప్పకుండా నేర్చుకోవాలన్నమాట. నేర్చుకోలేదంటే తప్పకుండా ప్రియులారా కొన్ని నష్టాలు జరగడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రియులారా తప్పకుండా ప్రియులారా మనం పరిశుద్ధాత్మ దేవునిలో ఆధారపడదాం, ప్రభువైన యేసుక్రీస్తులో ఆధారపడదాం. చాలా ప్రాముఖ్యమైన విషయం అన్నమాట, చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పారు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో స్పష్టంగా చెప్పారు.
వరద వచ్చినప్పుడు, గాలి I mean గాలి వచ్చినప్పుడు గాలి వచ్చినప్పుడు ప్రియులారా మనం చూస్తుంటే బండ మీద యేసుక్రీస్తు మాట మీద కట్టబడిన, లేదా యేసుక్రీస్తు మాటలు విని వాక్యానుసారంగా బ్రతుకుతున్న వారు బండ మీద ఇల్లు కట్టిన వారితో పోల్చుకొని ప్రభు మాట్లాడామన్నమాట. కానీ యేసుక్రీస్తు మాటలు పక్కబెట్టుకొని దేవునిలో ఆధారపడకుండా దేవుని నిర్లక్ష్యం చేసుకొని బ్రతికిన వారు సమస్యలు వచ్చినప్పుడు వారు నాశనం అయిపోయినట్టు, ఇసుక మీద ఇల్లు కట్ కట్టినప్పుడు ఆ ఇల్లు వరద గాని గాలి గాని తుఫాన్ వచ్చినప్పుడు పడిపోతాయి, పడిపోతాయి. కాబట్టి ఇప్పుడు ఇలా మన జీవితం ఇసుక మీద కట్టవద్దు అంటే దానికి అర్థం ప్రియులారా మన సొంత ఒపీనియన్ మీద మనం కట్టవద్దు అనమాట. ఇతరుల ఒక ఒపీనియన్ మీద కాదు, దేవుని యొక్క వాక్యం మీదే మన జీవితం కట్టబడాలి. యేసు స్వరం మీద మనం జీవితం కట్టబడాలి. యేసుక్రీస్తు I mean యేసుక్రీస్తు బైబిల్ ప్రియులారా మనకు నేర్పిస్తుంది. యేసుక్రీస్తు గురించి ప్రియులారా మనం చూస్తుంటే బండ అని రాయబడింది. యేసుక్రీస్తు మన ఫౌండేషన్ అనమాట. మన ఆత్మీయ జీవితానికి ఫౌండేషన్ యేసుక్రీస్తు, యేసుక్రీస్తు యొక్క మాటలు అనమాట. కాబట్టి దేవుని బిడ్డలుగా ప్రియులారా దేవుని స్వరం స్వరములో మనం ఆధారపడాలి. సమస్యలు ఉన్నా కానీ దేవుని స్వరం. ఇంకా ప్రియులారా మనం చూసినట్లయితే కొందరు సమస్యలు ఉన్నప్పుడు సమస్యలే గురించే జ్ఞాపకం వస్తారు, కానీ సమస్యల మధ్యలో కూడా ప్రభు మనతో మాట్లాడతారు. సమస్యలు ఉన్నా సరే, సమస్యలు లేకపోయినా సరే, దేవుడైతే సజీవుడైన దేవుడు కాబట్టి నాతో మీతో మాట్లాడతారు. దేవుడు సమస్యల మధ్యలో కూడా దేవుని స్వరం వినే కృప దేవుడు మనకు అనుగ్రహించినాక. హల్లెలూయా. సమస్యల మధ్యలో కూడా దేవుని యొక్క స్వరం విని దేవుని చిత్తానుసారంగా ముందుకు వెళ్తున్నప్పుడు దేవుని కాపుదల తప్పకుండా మనం అనుభవిస్తామన్నమాట. కాబట్టి ఇప్పుడు ఇలా మనం క్రీస్తులో ఆధారపడదాం. కాబట్టి మీ ప్రయాసం ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారు వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఎప్పటికీ అంటే ప్రతిరోజు. నిన్న మీరు చాలా ఆసక్తి ఉండవచ్చు, గత వారం మీరు చాలా ఆసక్తి ఉండొచ్చు, పోయిన నెల మీరు చాలా ఆసక్తి చూపి ఉండొచ్చు. ఇప్పుడు ఈ రోజు మన పరిస్థితి ఎలా ఉంది? ఈ రోజు ప్రియులారా మన పరిస్థితి ఎలా ఉంది? ఆసక్తిగా మనం ఉన్నామా? మీరు ఈ రోజు ఆసక్తిగా ఉన్నామంటే దానికి అర్థం మీరు యేసుక్రీస్తుతో సహవాసములో మీరు ఉన్నట్టే, యేసుక్రీస్తు ప్రేమలో మీరు ఎదుగుతున్నామన్నమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి రోజు రోజుకు ప్రియులారా యేసుక్రీస్తుతో ప్రేమలో యేసుక్రీస్తు ప్రేమ అర్థం చేసుకొని యేసుక్రీస్తు ప్రేమలో మనం ఇంక్రీజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు బైబిల్ గ్రంథం ప్రియులారా మనకు నేర్పిస్తున్న ఒక గొప్ప విషయం ప్రియులారా మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము ముప్పై ఏడు వచనంలో యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పారు. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము ముప్పై ఏడు వచనంలో ప్రియులారా యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పిన ఒక మాట ఆ ప్రియ సిస్టర్ చదువుతారు. సో
అందుకాయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభును ప్రేమింపవలెననున్నది.
కాబట్టి ప్రియులారా, ఇక్కడ స్పష్టంగా రాయబడి దేవుడు కోరుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మన ప్రేమ అన్నమాట. దేవుడు ప్రేమ, మనం కూడా పరిశుద్ధాత్మతో నింపబడి పూర్ణ హృదయంతో ప్రేమించాలి. అది దేవుడు ప్రియులారా కోరుతుంది. నా నుండి మీ నుండి దేవుడు కోరుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రేమ ప్రియులారా కోరుతుంది. స్తోత్రం. ప్రేమించాలి, మనం ప్రేమించాలి. ప్రేమించాలి అంటే కూడా మనకు యేసయ్య సహాయం మనకు కావాలి. అది కూడా యేసుక్రీస్తు నుండి నేర్చుకోవాలి, పరిశుద్ధాత్మ ద్వారా నేర్చుకోవాలి. ఎందుకంటే పూర్ణంగా ప్రియులారా మనల్ని ఎవరు ప్రేమించాము? దేవుడు ప్రేమ, ఆమె దేవుడు తన ప్రాణం బట్టి మనల్ని ప్రేమించాడు. కాబట్టి ప్రేమ అంటే ప్రియులారా ప్రభువైన యేసుక్రీస్తు అనమాట. కాబట్టి దేవుడు ప్రియులారా మనల్ని ప్రేమించినట్టు ప్రేమ చూపాము, నాతో మీతోనే ప్రేమ దేవుడు చూపాము. కాబట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు. నన్ను ఎవరు ప్రేమించలేదు అని ఈ మీటింగ్లో పాలు పంపుతున్న ఎవరు చెప్పవద్దు. ఒకవేళ మీరు నన్ను పలానా బ్రదర్, పలానా సిస్టర్ వారు నన్ను ప్రేమించడం లేదు కాబట్టి నేను చాలా బాధతో ఉన్నామని అని మీరు చెప్పిన వ్యక్తి ఉంటే నిజంగా మీరు యేసుక్రీస్తు ప్రేమ ఇప్పుడు కూడా సరిగా మీరు ఇప్పుడు దాకా సరిగా మీరు అర్థం చేసుకోవడం లేదు. సరిగా యేసుక్రీస్తు ప్రేమ ప్రియుల వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ వలన మనం అర్థం చేస్తున్న వ్యక్తి ఉండే ఇంకా ఫలానా భర్త కానీ, లేదంటే ఫలానా I mean sorry భర్త కానీ భార్య కానీ, లేదంటే సహోదరుడు కానీ సహోదరు కానీ, లేదంటే ఫలానా వ్యక్తి కానీ నన్ను ప్రేమించలేదని మీరు కంప్లైంట్ చెప్పలేదన్నమాట. ఇప్పుడు కొందరు కంప్లైంట్ చెప్తారేమో, ఫలానా వ్యక్తి నన్ను ప్రేమించడం లేదని కంప్లైంట్ చెప్తున్నామంటే దానికి అర్థం యేసుక్రీస్తు ప్రేమ సరిగా మీరు అర్థం చేసుకోవడం లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రేమ ప్రియులారా మనం గ్రహించిన వ్యక్తులుగా ఉండే మన జీవితం మారుతాయి అనమాట. మనం కూడా ప్రేమించే వ్యక్తిగా మార్చబడతాయి. మనం యేసుక్రీస్తును జీవగల దేవుని ప్రేమించే వ్యక్తిగా మార్చబడతాయి. అది మాత్రం కాకుండా ఇద్దరిని ప్రేమించే వ్యక్తిగా మార్చబడతాయి. మీ భర్తను, మీ భార్యను భార్యను మీ పిల్లలను, మీ సహోదరి సహోదరును ప్రేమించే వ్యక్తిగా మార్చబడతాయి. ఇప్పుడు బైబిల్లో ప్రియుల బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది, ఏ విత్తనాలు అయితే మనం పెడతారో దాని కోత ఉంది. ఇప్పుడు దేవుని ప్రేమతో నింపబడి ప్రేమ మనం ఇద్దరిని మనం ప్రేమించినప్పుడు, ప్రేమ విత్తనాలుగా మనం పెట్టినప్పుడు తప్పకుండా మీ భర్త హృదయం మారుతాయి అనమాట. భర్త కూడా మిమ్మల్ని ప్రేమిస్తుంది, మీ భార్య కూడా మిమ్మల్ని ప్రేమిస్తుంది అనమాట. మీ పిల్లలు జీవితంలో మీరు ప్రేమ చూపినప్పుడు, విత్తనాలుగా పడినప్పుడు అదే పిల్లలు మనసు ఆ ప్రేమ వల్ల దేవుడు మారుస్తాడనమాట. కఠినమైన ఎంత కఠినమైన హృదయమైన వ్యక్తి అని సరే యేసయ్య ప్రేమ ద్వారా మారుతాయి అనమాట. కాబట్టి ప్రియులారా, మనం దేవుని ప్రేమ మనం అర్థం చేసుకోవాలి, దేవుని ప్రేమించుకోవాలి. పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని ప్రేమతో నింపబడి అనుదినం బ్రతకడం వలన నాకు మేలు, ఇద్దరులకు మేలు, అందరికీ మేలు అనమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, యేసు నామములో దేవుని ప్రేమ మన ఆత్మ నుండి ఆ ప్రవహించినాక, ప్రత్యేక మన సహవాసములో దేవుని ప్రేమ ఇంక్రీస్ అవునాక, హల్లెలూయా. దేవుని ప్రేమ మనం మనలో ఇంక్రీస్ అవ్వనాక యేసునామములో. కాబట్టి దేవుని ప్రేమ ప్రియులారా మనలో ఇంక్రీస్ అవ్వాలంటే ఇన్నర్ మ్యాన్ పరిశుద్ధాత్మ వలన బలపరచబడాలి. ఎందుకంటే కొత్తగా జన్మించిన మన ఆత్మలో హండ్రెడ్ పర్సెంట్ దేవుని ప్రేమతో నింపబడి ఉన్నామన్నమాట. కాబట్టి మనం ఓపెన్ చేయాలి, మన స్పిరిట్, ఇన్నర్ స్పిరిట్ ఓపెన్ చేయాలి. మన ఆత్మలో ఏముంది? దేవుని ప్రేమ ఉంది. ప్రేమ యేసునామములో మన ఆత్మ నుండి పొంగి పొర్లునాక, యేసునామములో ప్రేమ మన ఆత్మ నుండి రిలీజ్ అవునాక. కాబట్టి ప్రేమ రిలీజ్ చేయాలి. దేవుని ప్రేమ మన ఆత్మ నుండి మాటల ద్వారా, క్రియల ద్వారా ప్రియులారా రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి. ఇప్పుడు దేవుని ప్రేమ ప్రియులారా మన ఆత్మ నుండి ప్రవహించినప్పుడు కోపం కానీ, పగ కానీ, చేదు కానీ, నరహత్య స్పిరిట్ కానీ ఏది మనల్ని ప్రభావం చేయలేదు. భయం, భయం, ఫియర్ స్పిరిట్ కూడా మనల్ని ప్రభావం ప్రభావం చేయలేదు. ఒకవేళ ఇప్పుడు కూడా మిమ్మల్ని కోపం, కోపం లేదంటే పగ, లేదంటే చేదు అలాంటివి ఉన్న ఈవిల్ స్పిరిట్ ఒకవేళ మీ ప్రాణములో మనం ప్రభావం చేస్తున్నామంటే మనం ఏం చేసుకో?